టైంలో శృతి గదిలోకి వెళ్ళి చైను దొంగతనం చేయబోయి ఉంటుంది. అదే సమయానికి సురేంద్ర గారికి దొరికిపోయి ఉంటుంది. అంతే జరుగుంటుంది. ఆయన మీనా ఏదో తప్పు చేయనట్టు మాట్లాడతారేంటి అనగానే ప్రభావతి అంటూ మీనా ప్రభ మీద చెయ్యెత్తుతాడు సత్యం. నాన్న అని చెప్పనేసరికి మరి ఏంట్రా మీ అమ్మ అని చెప్పాను కానీ అదంతా కాదండి, నా కోడలు నా ఇంటికి రావాలి అంటే ఈ మీనా బాలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేయండి అని చెప్పనేసరికి నువ్వు మాట్లాడే దాంట్లో అర్థముందా? ఒక కొడుకు ఇంట్లోకి రావాలంటే మరొక కొడుకుని ఇంట్లోంచి పంపించేయాలా? అయినా వాడేం తప్పు చేశాడు? వాడి భార్య మీద నింద వేస్తే చూస్తూ ఊరుకుంటారా? అడుక్కు తినమని చెప్తాడా సురేంద్ర? నా కోడలికి అడుక్కు తినవలసిన బ్రతు పనేముంది? నా కోడలు సంపాదిస్తుంది, నా కొడుకు సంపాదిస్తున్నాడు. నా కోడలు పరాయి సొమ్ము గురించి ఆశపడే మనిషి కాదు, పరాయి సొమ్ము కావాలని కోరుకునే మనిషి అంతకంటే కాదు అని చెప్పనేసరికి ఏమో ఎవరికి తెలుసు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా అని చెప్పాను కానీ వీడు ఒక మనిషిని చంపి అని చెప్పాను కానీ ఇంకా చాలు ప్రభా, వాడి మీద నింద వేయడానికి నీకు అసలు ఏ హక్కు అధికారం లేదు అని చెప్పనేసరికి నింద వేయడం ఏంటి నింద? వాడు తప్పు చేశాడు, ఏ మన పెద్ద కొడుకుని మింగే లేదా అని చెప్పనేసరికి నువ్వు చూసావా వాడు వాడిని కొట్టి నీళ్ళల్లోకి పడేయడం నువ్వు చూసావని కానీ నాన్న అని చెప్పాను కానీ నువ్వు ఆగబాలు, నువ్వేం మాట్లాడుకు, ఇన్ని రోజులు ఈ నిజం దాచిపెట్టే నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పాను కానీ ఏంటో ఆ నిజం అని చెప్పనేసరికి ఏంటా నీ పెద్ద కొడుకుని నీళ్ళల్లోకి తోసేసింది ఎవరో తెలుసా? నువ్వెంతగానో ముద్దులు కొడుకు ముద్దులు కొడుకు అని నెత్తినెక్కించుకుంటావే మనోజ్, ఆ మనోజ్ గాడే నీళ్ళల్లోకి తోసేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి నా పెద్ద కొడుకు ఎందుకు తోసేస్తాడు? వాడికేం అవసరం? ఈ బాలుగాడికే, ఈ బాలుగాడిదే నష్టజాతకం, వీడి చేతుల్లోనే ప్రాణాలు పోయాయి అనగానే మన ఇంట్లో ఒక ప్రాణం పోతుంది అని చెప్పారే తప్ప బాలు చేతిలో ప్రాణం పోతుంది అని చెప్పలేదు కదా అని చెప్పనేసరికి ఏంటండి ఏంటి మీరు అనేది అంటే తప్పు వాడు చేశాడు వీడు చేయలేదు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ సరే తప్పు ఎవడు చేశాడో వాడి నోటితోనే బయట పెట్టిస్తాను. ఒరే మనోజ్ మనోజ్ అంటూ గట్టి గట్టిగా పిలిచేసరికి మనోజ్ కాస్త కిందకొస్తాడు. ఏంటి నాన్న అనగాని చెంప చెల్లు అనిపిస్తాడు. వాడిని ఎందుకు కొడుతున్నారని కానీ నువ్వు నోరు మూసాయి, ఎవడ్రా ఎవడ్రా అన్నయ్య నీ నీళ్ళల్లోకి తోసేసింది, బాలుగాడా నువ్వా అని చెప్పనేసరికి బాలుగాడే నాన్న అని చెప్పాను కానీ నిజం చెప్పకపోతే నిన్నిక్కడే పీకి పిసికి చంపేస్తాను, నిజం చెప్పు అని చెప్పనేసరికి అది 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 నాన్న అది అని చెప్పనేసరికి చెప్పరా అని చెప్పనేసరికి అది నేనే నేనే నాన్న, అన్నయ్య ఈత నేర్చుకుంటున్నాడు కదా అని ఈత వచ్చని అన్నయ్యని నేనే నీళ్ళల్లోకి తోసేశాను నాన్న, నీళ్ళల్లోకి నేనే తోసేశాను. కానీ బాలు కాపాడడానికి ప్రయత్నించాడు, వాడు చిన్నగా ఉండడం వల్ల ఆ నీళ్లు ఫోర్స్గా వచ్చేసేసరికి అన్నయ్యని కాపాడలేకపోయాడు. అమ్మ చాలా కోపంగా బాలు మీద నా మీద చాలా కోపంగా చూసింది. అసలే అమ్మ కోపాన్ని తట్టుకోలేని నేను ఏం చేయాలో అర్థం కాక బాలుగాడంటే ఎలాగా అమ్మకి ఇష్టం లేదు కదా, అందుకని బాలుగాడి మీద నింద మోపేశాను అంతే అంతే నాన్న, నేనే నేనే అన్నయ్య నీళ్ళల్లోకి తోసేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ, అవునమ్మా నిజమే, అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసింది నేనే. ఈ నిజం నీకెక్కడ తెలిస్తే నన్ను దూరం పెట్టేస్తావు అని ఎప్పుడూ ఈ నిజాన్ని నీ దగ్గర చెప్పలేదు. పాపం బాలు, వాడు తప్పు చేయకపోయినా శిక్ష అనుభవించాడు. పదే పదే వాణ్ణి నువ్వు అసహించుకుంటున్నా కానీ వాడు ఏ రోజు నేను చేయలేదా పని, మనోజే చేశాడు అన్న మాట కూడా ఎప్పుడూ చెప్పలేదు. నన్ను క్షమించరా బాలు, అమ్మ అమ్మ కోపానికి భయపడే నేను ఇలా చేశాను, నన్ను క్షమించు బాలు అని చెప్పనేసరికి బాలు కాస్త ఏడుస్తూ ఉంటాడు. ప్రభావతి కాస్త అప్పటి వరకు చాలా కోపంగా ఉన్న తన ఫేస్ కాస్త కొంచెం దుఃఖం ఉబికి ఉబికి వస్తుంది, ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవునమ్మా అవును అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు వంక చూడడంతో, ఇన్ని రోజుల నుంచి వీడిని నేను ఎంతలా సహించుకున్నానురా, వీడు దురదృష్ట జాతకం అంటే వీడి చేతుల్లో లేదు, అది వాడు పుట్టిన వేళ విశేషం అలా ఉంది, అది వాడికి సంబంధం లేదు. కానీ వాడు చేతిలో నా పెద్ద కొడుకు చనిపోయాడనే కదరా, వాడిని ఎప్పుడు కొడుకులా కూడా నేను చూడలేదు, వాడికెప్పుడు కడుపు నిండా అన్నం పెట్టలేదు, కంటి నిండా నిద్ర సరిగ్గా పోనివ్వలేదు, ఎప్పుడు ఎప్పుడు వాణ్ణి తిట్టుకుంటూనే ఉన్నాను, వాణ్ణి కన్న బిడ్డలా ఏ రోజు చూడలేదు కదరా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా సరే వాడి మీద నీకు కొంచెం కూడా జాలనిపించి నాతో చెప్పాలని అనిపించలేదా అని చెప్పాను. కానీ వాడేం చెప్తాడే, నువ్వు నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంటే ప్రతి దానికి వాడిని వెనకేసుకొస్తూ ఉంటే ఇంత ప్రేమ నాకే దక్కింది, నేను ఏం తప్పులు చేసినా మా అమ్మ నన్ను కవర్ చేస్తుంది అని వాడు బాగా నీకు లోకు కట్టి బాగా చేశాడు. లక్ష రూపాయల అప్పు లక్ష రూపాయలు దొంగతనం చేసింది ఎవడే, వాడా లేక నువ్వే వాడి చేతికిచ్చావా? నాకు తెలియదనుకుంటున్నావా? తెలుసు ప్రభా, అన్నీ తెలుసు, కానీ ప్రతి దానికి కూడా సాధిస్తూ ఉంటే అన్నీ గొడవలే జరుగుతాయని నోరు మూసుకుని ఊరుకున్నాను. ప్రతి ఒక్క విషయంలో వాడు ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఒక ఉద్యోగం ఉండదు, సద్యోగం ఉండదు, ప్రతిరోజు ఇంటర్వ్యూలకి వెళ్ళడమే. వీడు మాత్రం పొద్దుటించి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటాడు. కాదు కాదు, రాత్రి వరకు కష్టపడినా కానీ నీకు వీడు విలువ ఉండదు. వీడు చెల్లెల కోసం మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు.
అయినా విలువుండదు. తండ్రి ప్రాణాల మీదకొస్తే వీడే కరెక్ట్గా అదే సమయానికి వాడికి జీవనాధారమైన కారు అమ్మేశాడు. అయినా వీడంటే నీకు విలువుండదు. ఎందుకంటే నీ ముద్దుల కొడుకు ఏం చేసినా చెయ్యకపోయినా వాడే నీకు ఎక్కువ కదా, అందుకోసమనే వాడినే కదా నెత్తిన పెట్టుకున్నావు అని చెప్పి మాట్లాడేసరికి ప్రభావతి కాస్త కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అమ్మ ఏడవద్దమ్మా అనగానే, ఏంట్రా నిన్ను కొడుకుగా ఇప్పటి వరకు నేను పట్టించుకోలేదు, అలాంటిది నేను ఏడుస్తుంటే నువ్వు నన్ను ఓదారుస్తున్నావా? నేను నిన్ను ఎంతలా బాధ పెట్టానో నీకు తెలుసు, అలాంటిది నేను ఏడిస్తే ఏడవనివ్వి అని చెప్పి నన్ను ఇప్పుడు నువ్వు ఓదారుస్తున్నావా అని చెప్పాను. కానీ నువ్వు నాకు తల్లిలా స్థానం ఇవ్వకపోయినా నాతో పదే పదే గొడవ పడినా మా అమ్మ నాతో ఎలా అయినా మాట్లాడుతుంది కదా అని సంతోషపడేవాడినమ్మా. ప్రభావతమ్మ ప్రభావతమ్మ అని ఒకటికి పదిసార్లు ఎందుకంత అలా పిలిచేవాడినో తెలుసా? మనోజ్ కూడా అమ్మ అమ్మ అని ఎన్నిసార్లు పిలిచుండడు. నీకు నాకు మధ్య గొడవలు జరిగినా నీతోనే ఉండాలి, నిన్ను చూస్తూ ఉండాలి. నాకు అమ్మ అంటే చాలా ఇష్టమమ్మా, కానీ నాకు అమ్మ ప్రేమ దక్కలేదు అని చెప్పి మాట్లాడేసరికి వెంటనే బాలును కాస్త గుండెలకి హత్తుకుంటుంది ప్రభావతి. సత్యం ఏడుస్తూ ఉంటాడు, మీనా కూడా ఏడుస్తూ ఉంటుంది, ఇంకా రోహిణి కూడా ఏడుస్తూ ఉంటుంది. మనోజ్ మాత్రం ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇన్ని రోజులు అమ్మ మనోజ్గా బాలును అసహించుకున్నట్టు ఇక మీదట నన్ను అసహించుకుంటుందా, నన్ను దూరం పెడుతుందా, బాలుగాడిని తిట్టినట్టుగా నన్ను తిడుతుందా ఏంటి అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటాడు. ప్రభా అయిపోయింది ఏదో అయిపోయింది వదిలేసే అనగానే, ఏంటి మీరు నా భర్తే కదా, మరి వాడు మీ కొడుకే కదా, మరి వాడిని ఇంతలా నేను అసహించుకుంటే ఏ రోజు చెప్పాలని అనుకోలేదా అని చెప్పాను. కానీ నీకు చెప్పొద్దని మాట తీసుకున్నాడు ప్రభా. ఈ విషయం నాకు ఆ రోజే జైలుకెళ్ళిన రోజునే తెలుసు. యారా అన్నయ్య నువ్వే నీళ్ళల్లోకి తోసేసావా అని అడిగితే, వాడు నా ప్రాణం నాన్న, వాణ్ణి నీళ్ళల్లోకి ఎందుకు తోసేస్తాను, మనోజ్ అన్నయ్యే అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేశాడు అని చెప్పాడు. కానీ అప్పుడే నిజాన్ని బయట పెట్టొచ్చు, వాడు బయట పెట్టొద్దని మాట తీసుకోవడం వల్లే తప్ప ఇన్ని రోజులు ఈ నిజం నా గుండెల్లోనే దాచుకున్నాను. తల్లి ప్రేమ దక్కకపోయినా కానీ వాడు ఏ రోజు కూడా బాధపడలేదు, ఎంత దుఃఖాన్నైనా మనసులో దాచుకున్నాడు. వాడే అసలైన కొడుకు, అందుకే నాకు బాలుగాడంటేనే ఇష్టం అని చెప్పి సత్యం మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. షాక్ అయ్యేసరికి ఎవ్వరూ ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉండిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ప్రభావతికి మనోజ్ గురించి నిజం తెలియాలని, బాలుకి దూరమైన తల్లి ప్రేమ దక్కాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.